Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. అందరికీ, ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే ఒక మంచి రెసిపీ అనమాట. మనకి టిఫిన్ వేసుకోవాలంటేనే ఒక రోజు ముందే పప్పు నానబెట్టుకోవడం, అవి కడిగి నానబెట్టి అలాగే రుబ్బుకుని వేసుకునేసరికి అయితే చాలా లేట్ అయిపోతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళకి అండ్ అలానే ఒక్కొక్క రోజు టిఫిన్కి పోయడం మర్చిపోయి, పప్పు పోసుకోవడం మర్చిపోయి, అలాగే టిఫిన్ వేసుకుందామని గుర్తులేక అలాంటి వాళ్ళకి ఈ రెసిపీ అయితే చాలా ఉపయోగపడుతుంది. video అనేది చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనకి ఎప్పటి నుండో ఉంటున్న సబ్స్క్రైబర్స్ అయితే thank you so much friends. ఇప్పుడు రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఎలా చేసుకోవాలన్నది అయితే చూపిస్తాను. రెసిపీ నేమ్ వచ్చేసి అటుకుల వడలన్నమాట. మీరందరికీ కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళ కోసం ఈ రెసిపీ అనమాట. ముందుగా మనకి ఒక కప్పు అటుకులు అయితే తీసుకున్నాను అనమాట. తీసుకుని ఒకసారి అయితే వాష్ చేసేసుకుని నెక్స్ట్ అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. కావాల్సిన నీళ్ళు పోసుకుని, మనకి కొంచెం ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఆ అటుకులు అన్నవి కొంచెం నానేలాగా ఉంచుకున్న నీళ్ళు ఉంటే సరిపోతుందన్నమాట. చూసారు కదా, నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా కొంచెం నీళ్ళు అన్నవి తక్కువగానే పోసుకోండి. అలా పోసుకున్న నీళ్ళు అందులో అటుకులు నానుతాయి అన్నమాట. అటుకులు అనేవి నానిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా నీళ్ళు పోసుకున్న తర్వాత వదిలేసేయాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసి, టెన్ లేదా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే అవుతాయన్నమాట. అంటే ఆ వాటర్ మొత్తం అటుకుల్లోకి అయితే ఇంకిపోతుంది అనమాట. ఇంకిపోయి ఫస్ట్లో మనకైతే అటుకులు గట్టిగా ఉన్నాయి కదా, ఇప్పుడైతే మెత్తగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఆ అటుకుల మొత్తాన్ని మనమైతే మెత్తగా స్మాష్ చేసుకోవాలన్నమాట. మీకు స్మాష్ చేసుకోవడం ఇష్టం లేకపోతే మిక్సీ వేసుకోండి. నేనైతే స్మాష్ చేసేస్తున్నాను అనమాట. మెత్తగా మనకి వీలైనంత మెత్తగా అయితే చేత్తోనే నలుపుకుంటున్నాను నేనైతే. ఇష్టం లేదు మాకు చేత్తో అనుకున్న వాళ్ళైతే మిక్సీ వేసుకోండి. చక్కగా చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా నలిపేసుకుంటే చక్కగా మనకి గారె అన్నది వడలు అన్నవి మనకి చాలా బాగా వస్తాయన్నమాట. కొంతమంది కొన్ని రకాలుగా పిలుస్తారు, కొంతమంది కొన్ని రకాలుగా పిలుస్తారు. అలాగే గారెలు అంటారు, వడలు అంటారు కదా, అందుకే నేను గారెలు అంటున్నాను. మా సైడ్ గారెలనే ఎక్కువగా అంటారనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న అటుకుల పిండిలో మూడు స్పూన్ల రైస్ పౌడర్ అయితే తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ పచ్చిమిర్చి, చిన్న చిన్న పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకున్నాను, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు. అలాగే వన్ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం నాలుగైదు ఆకులు కరివేపాకు తుంపుకొని వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, మనకి కావాల్సినంత సాల్ట్ వేసుకున్నాను అనమాట. మీ దగ్గర ఉంటే గనక కొత్తిమీర కూడా వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేనైతే స్కిప్ చేసేసాను అనమాట. అండ్ అలానే నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు అనమాట. కొన్నే వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి పెరుగు అనమాట. మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పెరుగు అనమాట. పెరుగు వేసేసుకుని చక్కగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ అన్నది మనం చూసుకుని మీ టేస్ట్కి తగ్గట్టుగా అయితే వేసుకోండి. మనకి పెరుగు ఎంత పడుతుందో అంత మీరు వేసుకున్న క్వాంటిటీని బట్టి చూసుకోండి. నాకైతే ఒక కప్పు పెరుగు దాకా పడింది అనమాట. అంటే ఒక కప్పు తీసుకున్నాను కదా అటుకులు అన్నవి, ఆ కప్పుతోనే కప్పు మెజర్మెంట్ లాగా నాకు అర్థమైందనమాట. ఒక కప్పు అయితే పట్టింది. మీరు కూడా సేమ్ అలాగే ఒక కప్పు పడుతుందన్నమాట, తీసుకోండి. ఇంకా ఎక్కువ పడినా సరే మనకి vadalu అంటే గారెలు మనం ఎలా చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఉంటే సరిపోతుందన్నమాట. మరీ జావలాగా అవ్వకూడదు అండ్ అలానే గట్టిగా కూడా ఉండకూడదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక బాగా హీట్ అయ్యాక అయితే నేనైతే vadalu చేసేసుకున్నాను అనమాట. చూసారు కదా, మనకి సేమ్ మినపగారెలు ఎలా చేసుకుంటామో అలాగే వడల్లాగా చుట్టేసుకుని మధ్యలో హోల్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. హోల్ పెట్టుకోకుండా కూడా వేసుకోవచ్చు, కానీ హోల్ పెట్టుకుంటే అయితే మనకి బాగా ఫ్రై అవుతుందన్నమాట. vada అన్నది బాగా ఫ్రై అవుతుంది. చూసారు కదా, నేనైతే గారెలు అలా ఒక్కొక్కటిగా అయితే చేసుకుని వేసేసాను అనమాట ఆయిల్లో. అలా మనమైతే అస్సలు కదపకూడదు అనమాట. నేనైతే ఫస్ట్లో రెండు ఒక గారె అయితే అలా కదిపేసాను అనమాట. కదిపేస్తే అంటుకుపోయినట్లుగా అయిపోయింది, అంటే విడిలిపోయినట్లుగా. చూసారు కదా, పక్క సైడ్న అతుక్కుపోతుంది అనమాట. అందుకే నేను ముందుగానే చెప్తున్నాను, అసలు కదపకండి. కొన్ని నిమిషాల పాటు కదపకుండా ఉంచితే రెసిపీ మొత్తం సింపుల్గానే ఉంటుంది. ఇక్కడ ఫ్రై చేసుకునే దగ్గర కొంచెం లేట్ అవుతుందన్నమాట. చాలా తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. టిఫిన్ ఏం లేనప్పుడు ఇలాంటి టిఫిన్ చేసుకుని ఎప్పుడైనా ఒకసారి తింటే చాలా బాగుంటుంది. గారెల టేస్ట్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చాయి. కాకపోతే ఏంటంటే కొంచెం ఆయిల్ నావైతే ఎక్కువగా ఫ్రై చేసేసి ఆయిల్ ఎక్కువగా పీల్చుకుందనమాట, కొంచెం నాకు అలా అనిపించింది. కావాలంటే మీరు video లో కూడా గమనించవచ్చు, ఆయిల్ ఎక్కువగా పీల్చుకున్నట్టు కనిపిస్తుంది కదా. అంటే ఒక రోజు చేసుకుని మరుసటి రోజు కనుక చేసుకుంటే అలా అయ్యేది కాదేమో. మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఈ video చూస్తుంటే నాకు రిప్లై కామెంట్ చేయండి అన్ కామెంట్ చేయండి ఎలా చేసుకుంటే ఆయిల్ పీల్ అవ్వన్నది. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను అనమాట. లేదంటే ఆయిల్ పీల్చకుండా ఉండాలంటే మనం ఒక పేపర్ వేసేసి, ఒక ప్లేట్లో పేపర్ వేసేసి అలా వదిలేస్తే కొంచెం సేపు ఒక టూ మినిట్స్ అలా వదిలేస్తే గారెల్లో ఉన్న ఆయిల్ మొత్తం కిందకి దిగేస్తుంది అనమాట. అలా చేసినా కూడా ఆయిల్ అన్నది పీల్చుకోదని నా ఉద్దేశం. అండ్ అలానే గారెలు అనేవి వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా బాగుంటాయి. మీ ఇష్టం వచ్చిన చట్నీ అయితే వేసుకోండి, చాలా బాగుంటాయి.